హలో ఆల్, అందరికీ నమస్కారం. ఈ మహిళ ఈ చిన్న పిల్లని కిస్ చేయడం వల్ల ఈ పాప అయితే చనిపోయింది. ఎస్, మీరు విన్నది నిజమే. కిస్ చేయడం వల్ల చనిపోతారా? ఇంకొక విషయం వినండి. అయితే ఒక చిన్న పాపని కిస్ చేయడం వల్ల ఈ పాప అయితే ఇప్పుడు ఐసీయూలో ఉంది. డాక్టర్లు బతకదేమో అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే ఈ పాపకి చాలా ఎక్కువగా హై ఫీవర్, బ్రెత్లెస్నెస్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వచ్చి ఉన్నాయి. అసలు కిస్ చేయడం వల్ల ప్రాబ్లం ఏంటి అని అడిగితే, చిన్న పిల్లల్ని జీరో టు త్రీ మంత్స్ వరకు అసలు కిస్సింగ్ అనేది చేయకూడదు, రిస్ట్రిక్ట్ చేయాలి. ఎవరైనా కిస్ చేస్తానన్నా సరే త్రీ వీలైతే త్రీ ఇయర్స్ వరకు కూడా పిల్లలని మనం లిప్ టు లిప్ ఎప్పుడూ కూడా కిస్ చేయకూడదు. నాకు తెలుసు చిన్నపిల్లలు చాలా ముద్దుగా ఉంటారు, ఇంకా సున్నితంగా ఉంటారు, చూసిన వెంటనే కిస్ చేయాలనిపిస్తుంది. కానీ ఇలా చేయడం వల్ల వాళ్ళకి ప్రాణంకే ప్రమాదం. సో మనం ఇటువంటిని ఇటువంటి వాటిని అసలు ఎంకరేజ్ చేయకూడదు. అసలు ఏంటి, ఎందుకు ఇలా వస్తుంది అని అంటే, అడల్ట్ ఓరల్ క్యావిటీలో అంటే పెద్దవాళ్ల మౌత్లో హెచ్ఎస్వి వన్ అంటే హెర్పిస్ సింప్లెక్స్ వైరస్ వన్ అనేది దాగి ఉంటుంది. దీనివల్ల మనకి పోయేదేం లేదు, మనకి ఏ రకమైన జబ్బులు రావు. ఇది మనం లిప్ టు లిప్ కిస్ చేయడం వల్ల చిన్నపిల్లలకి ఇది సోకుతుంది. దీనివల్ల వాళ్ళ ఇమ్యూనిటీ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ కూడా జరగచ్చు. కాబట్టి చిన్నపిల్లలని దయచేసి కిస్ చేయొద్దు. మీ ఫ్యామిలీలో ఎవరైనా సరే ఒకసారి ఎత్తుకుంటాం, కిస్ చేస్తాం అని అడిగితే కిస్ చేయడం మాత్రం వద్దు అని చెప్పండి. ఎందుకు అని అంటే ఈ విషయాన్ని షేర్ చేయండి. ఇంకా వాళ్ళకి ఒకవేళ కిస్ చేయాలి అని అనిపిస్తే ఫోర్ హెడ్ మీద మాత్రమే అలో చేయండి. ఇంకా పిల్లలని ఎవరికైనా స్ట్రేంజర్స్కి ఇచ్చిన తర్వాత డెఫినెట్గా వాళ్ళని క్లీన్గా సేఫ్గా వైప్ చేసేయండి. సో మీకు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా కానీ cold, cough, fever, oral ulcers ఇలాంటివి ఉంటే దయచేసి పిల్లలకి దగ్గరగా వెళ్ళకండి. వాళ్ళ ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో ప్రతి ఒక్క కిడ్ని మనం సేవ్ చేయాలి కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, స్టేటస్ కూడా పెట్టండి. Thank you for watching. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ ఫ్యాక్ట్స్ కోసం subscribe and follow to Srikari's Homoeopathy.